హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకు ఒక స్నాక్ రెసిపీ చేసి చూపిస్తాను. అది నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఇది మా అమ్మ స్పెషల్ రెసిపీ. నేను మీకు పేరు తర్వాత చెప్తాను. ఆనియన్స్ కట్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. క్యారెట్ గ్రేట్ చేసుకుని వేసుకోవాలి. రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకోండి. కొత్తిమీర, పచ్చిశనగపప్పు, సాల్ట్ మీ టేస్ట్కి తగినంత యాడ్ చేసుకోండి. ఉప్పు అన్నిటికీ కలిసేలాగా మిక్స్ చేసుకోండి. One cup cornflour add చేయండి. One cup rice flour add చేయండి. బాగా మిక్స్ చేయండి. గీ యాడ్ చేసుకుని మిక్స్ చేయండి. గీ యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తాయి. వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మరి ఎక్కువ వాటర్ వేసేయద్దండి, చూసుకొని కొంచెం గట్టిగా పిండి కలుపుకునేందుకు వచ్చేలాగా వేసుకోవాలి. పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలండి, డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేస్తున్నాను. వీటిని ఏమంటారంటే చెక్కలు అంటారు. మీ ఏరియాలో వీటిని ఏమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యి రెడ్ డిష్గా చాలా డెలిషియస్గా ఉన్నాయి చూడడానికి. మిగిలిన పిండిని కూడా ఫ్రై చేసుకోండి. రెడీ అయిపోయినాయండి. చూడండి, టేస్టీ టేస్టీ చెక్కలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సాస్ యాడ్ చేసుకొని తినడమే. నేను ట్రై చేసి చూశాను, చాలా టేస్టీగా ఉంది. Very very delicious. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. Thank you for watching. Share and subscribe.